ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 3వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆత్మచేతనే. ఆత్మచేతనే దేవుని వాక్యం చదువుకుందామండి. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి ఈ నూతన నెలలో మరి ఈ యొక్క మొదటి వారంలో ప్రియ ప్రభు మనం ప్రవేశపెట్టినందుకే ప్రభుని ఎంతగానో స్తుతించి ప్రభువును ఆరాధించాలి. దేవుని బిడ్డలారా, నిన్న దినముందు ఆదివారం మీరు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించి ఆరాధించి ప్రభు యొక్క బలలో ఆయన శరీర రక్తాలు పాల్పంపులు పొందారా? రోజు దేవుని వాక్యం చదువుతున్నారండి? దినదిన దేవుని వాక్యం చదువుతూ మీ కుటుంబాలు ఉదయం సాయంకాలం కుటుంబ ప్రార్థనలు మరి ఏర్పాటు చేసుకుంటున్నారా? ఆ రీతిగా చేసినట్లయితే మీ ఆత్మీయ జీవితంలో ఎదిగి మీ కుటుంబాల్లో మీ బిడ్డల మీద మీ మీద ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. దేని బిడ్డ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలకు సున్నతి చేయమని దేవుడు యెహోషువకు ఆజ్ఞాపించాను. దేవుడు అబ్రహామునకు అతని తర్వాత అతని సంతతినికి ఒక నిబంధన చేశాడు. మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందాలని ఆదికాండం 17వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువారు సెలవిచ్చాడు. అదే సమయంలో దేవుడు అబ్రహాం గారితో అతనికి తప్పక ఒక కుమారుని అనుగ్రహించేదానని, అతన్ని అత్యధికంగా విస్తరింపజేసి కనాను దేశంలో అతనికి స్వాస్థ్యంగా ఇచ్చేదనని తన వాగ్దానం నూతనపరిచాను. ఆ సమయంలో అబ్రహాము 99 సంవత్సరాల వయసు గలవాడు. అప్పుడు శారా 89 సంవత్సరాల వయసు గలది. మానవ రీతి చూచినట్లయితే వారి శరీరముల కుమారుని కొను సామర్థ్యం కలవు కావు. వారు తమ సొంత శక్తి ద్వారా బలం ద్వారా కుమారుని పొందలేరని దేవుని సొంత జీవం ద్వారా ఆయన పునరుద్ధాన శక్తి ద్వారా మాత్రమే పొందగలరనే విషయాన్ని చూపించుటకే దేవుడు అబ్రహాం గారితో ప్రతి మగవానికి సున్నతి చేయవాలని చెప్పాను. అదేవిధంగా యెహోషువ ఇశ్రాయేలు సంతతి వారు తమ సొంత శక్తి తెలివి ద్వారా గాక దేవుని ఆత్మశక్తి బలం ద్వారా మాత్రమే తమ స్వాస్థ్యమును అనుభవించగలరన్న విషయాన్ని తమ మనసును అందించుకని అన్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ మరి ఏ సమస్యతో మీరు బాధపడుతున్నారు, ఒకవేళ మీరు వివాహమై అనేక సంవత్సరాలు ఈ బిడ్డలు లేరేమో, దేవుని బిడ్డల కోసం ఎక్కడెక్కడికో తిరుగుతున్నారేమో, దేవుని బిడ్డ ఈ వాగ్దానం నమ్ము. అబ్రహాం శారాలకు వృద్ధాప్యలో మరి వారి గర్భాలు తెరిచిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. శక్తి చేత బలము చేత కాదు కానీ నా ఆత్మలనే జరుగునని ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. అది ఏ పరిస్థితి అయినా, ఒకవేళ పిల్లల వివాహాల విషయంలో అయినా, మరి ఇంకా ఒక వ్యాధి విషయంలో అయినా, మరి మీరు ఒక ఇల్లు కట్టుకునే విషయంలో అయినా, ఒకవేళ విదేశాలు వెళ్ళే వీసా విషయంలో ఏది అసాధ్యంగా ఉందో పరిశుద్ధాత్మ దేవుడు సాధ్యపరచగలడు. ఈ నెలలో దేవుడు మీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. దేవుని బిడ్డ, వాగ్దానం నమ్ము. ఈ జెకర్యా 4 అధ్యాయం 6 వచనం పట్టుకొని మోకాళ్ళ మీద ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుని బిడ్డ, అసాధ్యాన్ని సాధ్యం చేయగలటువంటి సైన్యములకు అధిపతి మన ప్రియప్రభు మనకు ఉన్నాడు. దేవుని స్తోత్రం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి అదే వర్తమానం జెరుబ్బాబెలుకు అందించబడినట్టుగా చూస్తున్నాం. అంటే దేవుని ఆత్మశక్తి బలం ద్వారా మాత్రమే తమ స్వాస్థ్యం అనుభవించగలని విషయాన్ని ఈ జెరుబ్బాబెలు కూడా అందించబడింది. శక్తి చేతనైనను బలం చేతనైనా కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్య అధిపతి యెహోవా సెలవిచ్చినట్లుగా జెకర్యా 4 అధ్యాయం 6 వచనంలో జెరుబ్బాబెలు యెరూషలేము దేవాలయం ఏ విధంగా తిరిగి కట్టబడునని అనుమానం ప్రశ్నలతో నిండి ఉండెను. ప్రవక్తని యిర్మీయా ప్రవచన ప్రకారం ఇశ్రాయేలు సంతతి వారు బబులోనులో 70 సంవత్సరాల చెరలో ఉందురని అతడు ఎరుగును. యెరూషలేం ప్రాకారం కూలద్రోయబడి ఉండేటి, గుమ్మములు కాల్చబట్టి అతడు చూచాను. జెరుబ్బాబెలుతో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు స్వల్ప సంఖ్యలో ఉండరి. వారి కొద్ది ధనం, కొద్ది సహాయం మాత్రమే కలిగి ఉండరి. ఇటువంటి పరిస్థితుల్లో యెహోవా వాక్కు జెరుబ్బాబెలు ప్రత్యక్షమై దేవుని పని మానవ శక్తి చేత బలం చేత కాక దేవుని ఆత్మచేతనే జరుగునని సెలవిచ్చాను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, ఒకవేళ మీరు మందిరం కడుతున్నారేమో, ఇల్లు కడుతున్నారేమో, ఒక వివాహ విషయంలో ఏదైనా సరే దేవుని బిడ్డ, దేవుడు నీకు సహాయం చేస్తాడు. మన సొంత శక్తి చేత దేవుని కార్యాలు ఏమీ చేయలేమండి. ఆయనకి వేరుగా ఉండి కూడా మనం మన సొంత జ్ఞానం వల్ల, తెలివి వల్ల కూడా మనం ఏమీ చేయలేమండి. కేవలం ప్రభు కృప వల్లే, ప్రభు ఆత్మచేతని ఈ కార్యం జరుగుతుంది. ఈ మాట నమ్మండి దేవుని బిడ్డారా. మీరు మోకరించి వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. మన సొంత ప్రయత్నం ద్వారా మన స్వాస్థ్యం పొందలేమో, అనుభవించను. దేవుని ఆత్మపై ఆధారపట్టుకు మనం నేర్చుకోవాలి. ఆయన సంపూర్ణ అధికారం కిందకు మనం రావాలి. ఆయన సంపూర్ణంగా మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు తన ఆత్మచేత బలమైన కార్యాలు జరిగిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. అవును తండ్రి, బలము చేత కాదు, శక్తి చేత కాదు, నీ ఆత్మ వల్లే జరిగినని ప్రభా మీరు సెలవిచ్చారు తండ్రి. ఈ మాట మీరు నమ్మి ఈ ప్రార్థన ఏకీవిస్తున్న ప్రతి బిడ్డ పట్ల కార్యించండి. ఎంతమంది అయితే బిడ్డలు లేక మరి అనేక సంవత్సరాలు మా తండ్రి ఆ నాయన నిందల పాలై మరియు ఎంతో నిరాశ నిస్పృహలో ఉన్న బిడ్డలు గర్భాలు మీరు తెరుస్తుందిగా స్తుతిస్తున్నాం తండ్రి. గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం, కుమారు మీరు అనుగ్రహించే స్వాస్థ్యమని నీ వాక్యాలు చూస్తున్నాం నాయన. ఈ సమయంలో ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకు వారి గర్భాలు తెరుస్తుందిగాని స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఒకవేళ మందిరం కడతారేమో నాయన, ఒకవేళ పిల్లల వివాహాల విషయంలో ఏమో, గృహం కట్టుకుంటున్నారు విషయంలో నాయన ప్రభు, ఏ విషయంలో అయినా నాయన రావాల్సిన మరి ఏ అమౌంట్ అయినా తండ్రి, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైనా కూడా ప్రభా నీ బలమైన కార్యం జరిగించుకొని బిడ్డలు మరి ప్రార్థన చేస్తుండగా వాగ్దానం పట్టుకొని మీరే అద్భుతం జరిగించుకోండి. ఈ నెలలో ఈ వారంలోనే ఒక అద్భుతం జరిగించి ఆశ్చర్యకార్యం జరిగించి మా ప్రభా బిడ్డలు ఏ విషయాలు మొరపెడుతున్నారో ఆ విషయంలో మీరు కార్యం జరిగిస్తుంది నిన్ను స్తుతిస్తున్నాము నాయన. స్వదేశ విదేశాల్లో ఉండి మా ప్రభా ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డల పట్ల మీ కార్యం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చినగా వివాహం కానీ ఏమైనా బిడ్డలకు ప్రతి విధమైన ఆటంకాన్ని అడ్డులు ఏసునామములో తొలగించి వారి వివాహాలు ఘనంగా నీ నామహిమార్థ జరుగునుగాక. నాయనాని స్తోత్రాలు. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా మరి నాయన రాష్ట్రాల ఆయా గ్రామాల ఆయా మరి మురికివాడలు జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసును దాసురాన్ని విధవరాన్ని దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ పరిచయకు సహాయపడుతున్న నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించమని కార్యించమని ఈ దినమంతటిని బిడ్డల్ని కృపాస్త్రకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.